తరపున రైతులందరికీ నమస్కారం. ఈరోజు తారీఖు వచ్చేసి డిసెంబర్ 9వ తారీఖు. మనం కర్నూలు టు ఐజా రోడ్లో మన పర్దేపురం అనే గ్రామంలో ఉన్నాము. మీరు చూస్తున్నటువంటి విత్తనం పేరు వచ్చేసి Henista seeds adhira మిరప విత్తనం. ఇప్పుడు మీకు చూపించబోతున్నా. ప్రజెంట్ అయితే 9 రోజుల పైర ఏ విధంగా ఉంది, నల్లి బొబ్బర ఒకసారి చూడండి అన్న రైతు సోదరులందరూ కూడా. ఈరోజు తారీఖు 9వ తారీఖు నవంబరు. నల్లి లేదు, బొబ్బర లేదు, ఏ మాయ లేదు, మంత్రం లేదు. చూడండి, ఎకర తోటలో పర్దేపురం రైతు బజార్ అనే రైతు వేయడం జరిగింది. చూస్తున్నటువంటి విత్తనం పేరు వచ్చేసి హదిరా. మరి బొబ్బర నల్లి లేకపోతే సరిపోదు. మరి పంట విషయం ఎలా ఉందో కూడా చూడండి. చూడండి అన్న, ఒకటే చెట్టుకి ఎన్ని కొమ్మలు ఉన్నాయి, అదేవిధంగా కాపు కూడా చిక్కటి కాపు ఏ విధంగా ఉందో చూడండి. మనకి ఎటు చూసుకున్నా కూడా బొబ్బర వైరస్ అనేది అయితే లేదు. మనకి ప్రతి చోట ఇచ్చిన ప్రతి చోట అలాగే ఉంది విత్తనము. Henista seeds adhira మిరప విత్తనం చూడండి. చూడండి అన్న ఏ విధంగా ఉందో కాపు అయితే చిక్కటి కాపు మనకి ఈ విధంగా ఉంది. మంచి మేలైన వంగడం ఇది. చూడండి అన్న ఏ విధంగా ఉందో. Henista seeds తరఫున రైతులందరికీ నమస్కారం.